హలో నమస్తే, నేను journalist Y N R. Delhi C M Kejriwal అరెస్టుకు రంగం సిద్ధమైందా అంటే కేజ్రీవాల్ మాటలను చూస్తే అదే విషయం అర్థమవుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి దేశంలో ఇప్పటికే కొన్ని సంచలన అరెస్టులు జరిగాయి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా అరెస్ట్ అయ్యారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభిషేక్ బోయినపల్లి, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు రాఘవ్ కూడా అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు చాలా కాలం. ఆ తర్వాత ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా కూడా ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. నెలల తరబడి ఆయన ఇంకా జైల్లోనే గడుపుతున్నారు. కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేస్తారని, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయ కల్వకుంట్ల కవితను కూడా అరెస్ట్ చేస్తారంటూ వార్తలు వచ్చాయి. ఆమెను ఇప్పటికే ఈడీ పలుసార్లు విచారణకు పిలిచింది. విచారణకు పిలిచిన సందర్భంగా అరెస్ట్ చేస్తారంటూ వార్తలు వచ్చినప్పటికీ ప్రస్తుతానికి అరెస్ట్ ఆగిపోయింది. ఆమె కోర్టుల నుంచి రిలీఫ్ తెచ్చుకుంది, అరెస్ట్ చేయొద్దు అంటూ ప్రస్తుతానికి. సో ఇప్పుడు కేజ్రీవాల్ సంబంధించి ఇప్పటికీ మూడు సార్లు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆయనకు నోటీసులు ఇచ్చింది. ఈ మూడు సార్లు కూడా ఆయన విచారణకు హాజరు కాలేదు. మూడు సార్లు విచారణకు హాజరు కాకపోవడంతో ఇక ఇప్పుడు ఆయన్ని నేరుగా అరెస్ట్ చేస్తారు అంటూ కేజ్రీవాల్ మాట్లాడుతున్నారు. తన ఇంటి దగ్గర కార్యకర్తలందరినీ గ్యాదర్ చేశారు. ఏ క్షణమైనా తనను అరెస్ట్ చేయడానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది అంటూ ఆరోపిస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు అంటూ కేజ్రీవాల్ చెప్తున్నారు. ఢిల్లీ మద్యం కేసు రెండేళ్లుగా విచారణ జరుగుతుంటే కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈ విచ ఈ అంశంపైన విచారణ చేస్తుంటే ఇంత జాప్యం ఎందుకు చేస్తున్నారు? ఇంతకాలం ఎందుకు పడుతోంది కేసు దర్యాప్తు చేయడానికి? నా ఆస్తి నిజాయితీ, అటువంటి నా ఆస్తిని కొల్లగొట్టే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ సర్కారు చేస్తోంది. ఎన్నికలకు ముందు తనను అరెస్టు చేయించడం ద్వారా, ఎన్నికలకు ముందు తనను అరెస్ట్ చేయడం ద్వారా ఎన్నికల్లో తాను ప్రచారం చేయకుండా ఉండాలి అని భారతీయ జనతా పార్టీ కోరుకుంటోంది. దానిలో భాగంగానే నా అరెస్టుకు ఏర్పాట్లు చేస్తుంది అంటూ కేజ్రీవాల్ చేస్తున్నారు. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికి మూడు సార్లు ఆయనకు నోటీసులు ఇచ్చినప్పటికీ విచారణకు రాకపోవడంతో మరోసారి ఆయనకు నోటీసులు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. కేజ్రీవాల్ ఎందుకు దర్యాప్తు సంస్థలకి కోఆపరేట్ చేయాలి కదా? దేశానికి సంబంధించిన కొన్ని దర్యాప్తు సంస్థలు నోటీసులు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రులుగా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు గౌరవించాలి కదా, నోటీసులకు అటెండ్ అవ్వాలి కదా, నోటీసులు తీసుకోవాలి కదా, దర్యాప్తు సంస్థలకు తామేం తప్పు చేయలేదనే విషయాన్ని చెప్పాలి కదా. ఎందుకు కేజ్రీవాల్ లాంటి నాయకుడు ఇటువంటి విచారణకు దూరంగా ఉంటున్నారు, విచారణకు హాజరయ్యే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేది ప్రశ్న. దానికి కేజ్రీవాల్ చెప్తున్న సమాధానం, ఈడీ తనకిచ్చిన నోటీసులు చట్ట ప్రకారం లేవు, అవి చట్ట ప్రకారంగా ప్రకారంగా లేవు అనే విషయాన్ని మా లాయర్లు మాకు చెప్పారు. చట్ట ప్రకారంగా లేని నోటీసులు తీసుకొని నేను అక్కడికి వెళితే అరెస్టు చేయాలనేది వాళ్ళ లక్ష్యం. వాళ్ళ లక్ష్యాన్ని వాళ్ళని చేరుకోనియను. లీగల్గా నోటీసులు ఇస్తే నేను అటెండ్ అయ్యేవాడిని, లీగల్గా ఆ నోటీసుల్లో చాలా తప్పులున్నాయి కాబట్టి నేను అటెండ్ కావట్లేదు అంటూ కేజ్రీవాల్ చెప్తున్నారు. సో ఏ క్షణానైనా కేజ్రీవాల్ అరెస్టు కావచ్చు లాంటి ఒక ఇంప్రెషన్, ఒక పొలిటికల్ టెన్షన్ ఢిల్లీలో కనిపిస్తోంది. మరోవైపు ఆరో తారీఖు నుంచి ఆయన మూడు రోజుల పాటు గుజరాత్లో పర్యటించబోతున్నారు.
సో పంజాబ్ రాష్ట్రంలో కూడా ఇప్పటికే సర్కారు అధికారంలో ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల్లో ఆప్ పార్టీని దెబ్బ కొట్టడం కోసం భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తోంది. ఈ రెండు రాష్ట్రాల్లో లోక్సభ స్థానాలు గెలవాలంటే ఆప్ ప్రచారం చేయకూడదు అని భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. దానిలో భాగంగానే నా అరెస్టుకు ప్లాన్ చేస్తోంది అంటూ కేజ్రీవాల్ చెప్తున్నారు. కేజ్రీవాల్కి గతంలో రెండు మూడు సార్లు నోటి మూడు సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ అప్పుడు ఎప్పుడూ లేని మా లేని వ్యాఖ్యలు, అప్పుడెప్పుడు మాట్లాడని మాటలు కేజ్రీవాల్ ఇప్పుడు మాట్లాడుతుండడం, కేజ్రీవాల్ ఇప్పుడు అరెస్టుకు సంబంధించిన వ్యాఖ్యలు చేస్తుండడంతో ఏ క్షణాన్ని ఆయన అరెస్ట్ చేయబోతున్నారు. అరెస్టుకు సంబంధించిన సమాచారం మే అందిన తర్వాతే కేజ్రీవాల్ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటూ రాజకీయ విశ్లేషణలు వస్తున్నాయి. సో ఢిల్లీ కేంద్రంగా పొలిటికల్ హీట్ జనరేట్ అవుతోంది. కేజ్రీవాల్ అరెస్ట్ కనుక జరిగితే దేశ రాజకీయాల్లో అదొక కీలకమైన పరిణామంగా ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత తదుపరి పరిణామాలు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రకంపనలు సృష్టించే అవకాశం ఖచ్చితంగా కనపడుతోంది.